లోపం, చిన్న బలహీనత. కానీ మూడో స్టేజిలో ఉన్నోళ్ళు తేటగా ఉంటారు, తీర్పులోనికి రారు. తీర్పులోనికి రాకుండా ఉండటానికి జాగ్రత్త పడతారు. పరిశుద్ధత దశ నుండి పరిపూర్ణమైనటువంటి దశకు వెళ్ళాలని ప్రయత్నం చేస్తారు. అలా సంఘంలో ఉన్న వాళ్ళందరూ వెళ్ళాలనే సంఘ సేవకుని ప్రార్థన అయి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. తపన అయి ఉంటుంది, బాధ అయి ఉంటుంది. కనుక అతని కోపంలో బాధ ఉంటుంది, వేదన ఉంటుంది, ప్రేమ ఉంటుంది. అది అర్థం చేసుకున్న వాళ్ళే మంచి విశ్వాసులు, మంచి సద్గుణము కలిగిన విశ్వాసులుగా ఉంటారు. మంచోళ్ళ వల్ల ఎటువంటి సమస్యలు ఉండవు. కనుక ఈ జబ్బును తీసేసుకోండి చాలు. జబ్బు లేని వారిగా ఉండండి. కరోనా రాకుండా మిమ్మల్ని మీరు ఎలా కాపాడుకున్నారు? అంతకంటే ఎక్కువగా జాగ్రత్తగా ఈ విషయంలో ఉండండి. అన్న వాళ్ళేంటన్నా అలా, అన్న వాళ్ళేంటన్నా ఇలా, నీకెందుకు? ఆ సంగతి నీకు తెలుసుగా, తెలిసినప్పుడు సైలెంట్గా ఉండు. మళ్ళీ ఆ సంగతి నాకు చెప్పడం ఎందుకు? అన్న ఏంటన్నా వాళ్ళు, అన్న ఏంటన్నా ఇల్లు, నీకెందుకయ్యా? పాడైపోతావు. నీకెందుకమ్మా, చెడిపోతావు. చేత అయితే మార్చు, చేత అయితే అది చేత కదా నీకు, నీకు చేత అయితే మార్చు. ఏందన్నా వాళ్ళు ఆ స్టేజ్లో ఉండి అలా చేయటం, నువ్వు జాగ్రత్త పడు. ఆ స్టేజీకి వెళ్ళినప్పుడు వాళ్ళు చేసింది నువ్వు చేయకు, నువ్వు జాగ్రత్త పడు. నిన్ను నువ్వు పోగొట్టుకోబాక, నిన్ను నువ్వు కోల్పోబాక. వాడిని అంటాను అన్నందుకు నువ్వు పోతావు కదా, ఆడెటు పోతాడు, ఆడు పోడని చెప్పట్లే నేను, వాడు ఎటు పోతాడు. వాడిని అన్నందుకు నువ్వు పోతావు, అనకుండా ఉంటే నువ్వు ఉంటావు. వాడిని అన్నావు పోయావు, ఆమెను అన్నావు పోయావు. కానీ ఉన్నాను అనుకున్న ఫీలింగ్ అంతే, అది ఫీలింగ్ అంతే. నేను ఉన్నాను, ఏడ ఉన్నావు నువ్వు?
మృతుడవు నీవు, మృతురాలివి నీవు. ఎవరి దృష్టిలో? గనక 10% ఇతరులను విమర్శించే స్థితి కూడా ఉండకూడదు. ఏముందండి? రెండో స్టేజీలో ఉన్నోళ్ళు 90% వాళ్ళని వాళ్ళు పరీక్షించుకుంటారు, వాళ్ళే పరిశుద్ధులు. మూడో స్టేజీలో ఉన్నోళ్ళు 100% వాళ్ళని వాళ్ళే పరీక్షించుకుంటారు. ఇక ఇతరులను పరీక్షించే అవకాశం ఉండదు. 101 లేదుగా, 101 ఉందా? లేదు. 100 అంతే. 100% ఎవరైతే వాళ్ళని వాళ్ళు పరీక్షించుకుంటారో, వాళ్ళని వాళ్ళు విమర్శించుకుంటారో, వాళ్ళని వాళ్ళు సరిచేసుకుంటారో, జాగ్రత్తగా తమ జీవితాన్ని కాపాడుకుంటారో ప్రభులో మంచి లక్షణం, మంచి గుణం కలిగిన వాళ్ళు. ఇంకా ఒక గుణం పూర్తి కాల, ఇదంతా ఉపోద్ఘాతమే. మొదటి గుణం గురించి వచ్చే ఆదివారం చెప్తా. వచ్చే ఆదివారం ఎంత తారీఖు? నువ్వు వెళ్తావు సెమినార్కి? 12, 11 వెళ్తావా? వెళ్ళేవాళ్ళు వెళ్ళండి, ఉండే పోయేవాళ్ళు పోండి, ఆగమని చెప్పను, పోయేవాళ్ళు పోండి, చాలా మంచిది. పోకుండా ఉంటే మాత్రం రండి. 12వ తారీఖు.